Welcome back to Mee T V. నేను మీ శ్వేత. తరతరాలుగా సాగు చేస్తున్న రైతులకు పట్టాలు ఇవ్వాలి. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం జేపీ అగ్రహారం గ్రామ రైతులు తరతరాలుగా సాగు చేస్తున్న భూములకు పట్టాలు ఇవ్వాలని గత ఎంఆర్ఓ కృష్ణమూర్తి అక్రమంగా సాగులో లేని వ్యక్తులకు ఇచ్చిన పట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ అనకాపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. అనంతరం రైతులందరూ కలిసి జాయింట్ కలెక్టర్ జాహ్నవికి వినతి పత్రాన్ని అందచేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో జేపీ అగ్రహారం రైతులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మాది అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం జేపీ అగ్రహారం గ్రామం. మేము మేము మా సమస్య ఏంటంటే తరతరాలుగా మా పెద్దల నుంచి సంక్రమిస్తూ మేమే భూమిలో ఉంటూ మేమే దాని మీదే జీవనం సాగిస్తూ వస్తూ ఈ మధ్య రెండు వేల ఇరవై ఒకటిలో ఒక ఒక ఎంఆర్ఓ ఏం చేశాడు, ఊర్లోకి రాకుండా ఒక సర్వే లేకుండా రైతులకి ఇంటిమేషన్ లేకుండా పాస్బుక్లు వేరే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారికి ఇచ్చే ఇచ్చారు. దాని మీద మేము ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఈ రోజు కూడా మా దగ్గర ఉన్న మా రికార్డ్ ఏంటంటే పంతొమ్మిది వందల పన్నెండులోనే గిల్మర్ సర్వే జరిగింది. అలాగే పంతొమ్మిది వందల అరవై ఏడు అరవై ఎనిమిది ఆ టైంలో మళ్ళా రైతుల పేరునే సర్వే జరిగింది. కానీ ఆ సర్వే అది పంతొమ్మిది వందల పన్నెండులో సర్వే లేదు, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో సర్వే లేదు, రైతులు ఎవరో కనిపించలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఏనాందారులని ఆఫీసుల చుట్టూ తిరిగితే ఆఫీసులో మాత్రం ఏనాం గ్రామయ్య మీది, ఏనాం గ్రామయ్య అంటున్నారు. గిల్మర్ సర్వే లేదు. తర్వాత అరవై తొమ్మిది డెబ్బైలో అరవై తొమ్మిది అరవై ఏడు అరవై ఎనిమిదిలో జరిగిన సర్వేలు లేవు. ఇది ఈ సమస్యను జిల్లా కలెక్టర్ వారు గుర్తించి రైతులకి తగిన న్యాయం చేసి రైతులందరికీ పాస్బుక్ ఇచ్చేటట్టు చేస్తారని మా మనవి.
పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆంధ్రప్రదేశ్లో ఇనాం రద్దు అని చట్టం వచ్చిందండి. ఆ రోజుకి ఇనాం భూమి రద్దు అయిపోయిన ప్రకారం అది మొత్తం గవర్నమెంట్ భూమి. ఆ రోజే రెవెన్యూ అధికారులు వారికి ఉన్న హక్కు, వాళ్ళకున్న చట్టం, వాళ్ళకున్న డ్యూటీ ఏంటంటే ఆ రోజే సాగులో ఉన్న రైతుని వెరిఫై చేసి ఆడికి పట్టా పసుపు ఇచ్చేయాలి. ఈవేళ దాకా పడుకోవడం వల్ల ఇంకోటి ఎవడో వచ్చి భూమి ఆడిదని ఆడి రికార్డులు మార్పించేసుకోవడం వల్ల ఇది కంప్లీట్గా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ ఫెయిల్యూర్ అని చెప్ప చెప్పగలం. యాజ్ చట్టం ఏం చెప్తుందో ఆ ప్రకారంగా వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేస్తే మా రైతులకి కష్టాలు రావు, ఈ కర్మ పట్టదు, ఇక్కడ దాకా రావాల్సిన అవసరం లేదు. ఇలా మేము సంఘటితమై అందరికీ ఇబ్బంది కలిగించే పరిస్థితి లేదు. కాబట్టి కలెక్టర్ వారు దీని మీద దృష్టి పెట్టి చట్టం ఏం చెప్తుందో చట్ట ప్రకారంగా మాకు న్యాయం చేయండి. ఈవేళ దాకా ఏనాందాడు అని చెప్తున్న పర్సన్ ఏ రోజు ఒక సెంటు భూమి దున్నలేదు, సెంటు భూమిలో పండించలేదు. మేమెవరం కూడా ఆయనకు భూమి ఇవ్వడానికి ఒప్పుకోలేదు. రైతుల పక్షంగా చెప్తున్నారు, రైతులు ఎవరు ఒప్పుకోలేదండి. ఏం జరుగుతుందో తెలియదు. మొత్తం ఆయన వన్ బై త్రీ ఎలా ఇచ్చారని తెలియదు. చట్టం చెప్తుంది రైతు ఒప్పుకుంటే ఇవ్వాలి, లేదా భూమి దున్నితే ఇవ్వాలి. భూమి దున్న దాఖలాలు లేవు. భూమి ఆడికి ఎలాంటి మేము ఎలాంటి అగ్రిమెంట్ కానీ ఆయన తీసుకోమని ఎవరు ఒప్పుకోలేదు. సో ఈ చట్టంలో ఉన్న లొసుగును యూజ్ చేసుకుని వాళ్ళు దొంగ కాగితాలు, దొంగ రికార్డులు పుట్టించడం జరిగింది. ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఎవరు లేరు రైతులందరూ. సో వాళ్ళ యొక్క పరిస్థితిని అక్కడ ఉన్న విషయాన్ని సమగ్ర విచారణ చేసి వాళ్ళకి న్యాయం చేస్తారని కలెక్టర్ గారిని కోరుకున్నాం.
మండలం జేపీ అగ్రహారం గ్రామ రైతులు మేము. నా పేరు రొంగల రమణ, ఆ గ్రామ ఎక్స్ సర్పంచ్ని. మేము ఐదు తరాల నుంచి అంటే మా ముత్తాత పేరు రొంగల నూకన్న. ఆ నూకన్న అనే పేరు మీదే ఆ గ్రామం నిర్మించడం జరిగింది. ఈ వేటికి కూడా నూకంద్రపాలెం అనే పేరు మీదే మాకు అన్ని రకాలుగా కూడా పోస్టుల పోస్టుల అడ్రస్ సంబంధించాడు అన్ని కూడా నూకంద్రపాలెం పేరు మీద రన్ అవుతుంది. దాన్ని ఈ జానకిరాంపురం అగ్రహారం అనే ఏనా గ్రామంగా సృష్టించి ఈవేళ ఐదు తరాల నుంచి ఉన్న భూమిలో ఉన్న రైతులకు తెలియకుండా వేరే వ్యక్తులకి రెండు వాటాలు ఒక మాకని ఒక వాటాకు వేరే వ్యక్తులకి అనేసి పాస్బుక్లు తయారు చేసేసి కనీసం గ్రామంలోకి ఏ రెవెన్యూ అధికారి కూడా రాకుండా ఆఫీసులోనే కూర్చొని దొంగ పాస్బుక్లు సృష్టించి లాడ్జీలు అంటుండి పాస్బుక్లు తయారు చేసేసి ఆ అప్పుడు ఆ తహసీల్దార్ గారు వెళ్ళిపోతే ఇంకో తహసీల్దార్ గారు వచ్చి మా తహసీల్దార్ గారు చేస్తారు మాకు తెలియదు అనేసి ఇప్పుడున్న ఇప్పుడు ఇప్పుడున్న అధికారులు చెప్తున్నారు. అంతేగాని ఐదు తరాల నుంచి ఉన్న భూమిలోను కనీసం మాకు ఏ రకమైన హక్కులు కూడా కల్పించకుండా ఎక్కడో జిల్లాల అవతల ఉన్న వ్యక్తులకి ఈ భూమి స్వరూపం ఏంటో తెలియదు వాళ్ళకి. కానీ అలాంటి వ్యక్తులకి ఈవేళ ఈ భూముల మీద హక్కులు ఇచ్చేసి మమ్మల్ని వెలగొట్టేద్దామంటే ఇది జరిగే పని కాదు. ఎందుచేతంటే మేము తరతరాల నుంచి అంతో ఉన్నాం, ఉన్న దానికి మాకు హక్కులు కల్పిస్తారనేసి మా గ్రామస్తులందరూ ఈ రోజు ఈ కలెక్టర్ గారి దగ్గరికి రావడం జరిగింది. దయచేసి కలెక్టర్ గారు మా గ్రామం తాలూకా ప్రజల తాలూకా మొర విని మాకు న్యాయం చేస్తారనేసి మేము కోరుకుంటున్నాం.
మాది రోలుగుంట మండలం జేపీ అగ్రహారం గ్రామం. మా భూములు తాత ముత్తాతలుగా తరతరాలుగా మేము వ్యవసాయం చేసుకుని బతుకుతున్న ఈ భూముల్ని పంతొమ్మిది వందల యాభై ఆరు చట్టం వచ్చిన తర్వాత రైతువారీ భూములుగా పంతొమ్మిది వందల అరవై ఏడులో గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చారు. దాని ప్రకారంగా మాకు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో సర్వే జరిపి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఎఫ్ఎల్ఆర్ ఎఫ్ఎంబి రైతువారీగా రికార్డులు మా రైతుల పేర్లు ఉన్నాయి. అయితే వాటి ప్రకారంగా మేము పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో నర్సీపట్నం సబ్ రిజిస్టర్ ఆఫీసులోనే కూడా మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం సబ్ డివిజన్ నెంబర్ మీద. కానీ డెబ్బై ఆరులో ఈ భూములు మళ్ళీ తిరిగి ఇనాం భూములుగా మార్చారు. మరి ఈ అధికారులు ఎవరిని ఉద్దేశించి ఎవరిని బాగు చేయడానికి ఈ ఇనాం భూమిగా మార్చారనేది ఉన్నతాధికారులు గమనించాలి. అయితే ఇప్పుడు రీసెంట్ గా ఏమవుతుందంటే ఈ రీసర్వే చేసి అర్జెంట్ గా వాళ్ళకి పాస్బుక్లు ఇచ్చేయాలని చెప్పేసి గత వారం రోజుల నుండి మా రోజు మా మీదకి రోజు రోజు వస్తున్నారు. దాని మీద జస్ట్ ఇప్పుడు మేము బయలుదేరి ఆఫీస్ దగ్గరికి వచ్చేటప్పటికి కూడా ఆల్రెడీ సర్వేర్లు అందరూ ఊర్లోకి వచ్చారు. వాళ్ళని అడ్డుకొని రావడానికి కొద్దిగా లేట్ అయింది. అయితే కలెక్టర్ గారు వెంటనే మా మా సమస్యను గుర్తించి మా పూర్వపు రికార్డులన్నీ పరిశీలించి మా రైతుల పేరు మీద ఉన్నాయా లేకపోతే వాళ్ళు తప్పుడు రికార్డులు చేసుకున్న వాళ్ళ పేరు మీద ఉన్నాయా అన్నది పరిశీలించి మా గ్రామ రైతులందరికీ న్యాయం చేసి పాస్బుక్లు ఇప్పిస్తారని కోరుకుంటున్నాం.
అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం జేపీ అగ్రహారం నుంచి రైతులు తమ భూమి సమస్యను పరిష్కరించాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారికి నివేదిక సమర్పించుకోవడం కోసం రావడం జరిగింది. దీనికి రైతు కూలీ సంఘం తరఫున మేము మద్దతుగా తెలుపుతూ ఉన్నాం. కోన మోహన్ రావు, రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ జిల్లా సెక్రటరీని. ఈరోజు గత ఐదు దశాబ్దాలుగా, ఐదు తరాలుగా ఈ భూములపైన రైతులు వంద సంవత్సరాలకు పైనే సాగు చేసుకుంటా ఉన్నారు. చెట్టు పుట్ట కొట్టి తాత ముత్తాతల నుంచి కూడా సాగు చేసుకుంటూ తరతరాలుగా వారసత్వం కొనసాగుతూ ఉంది. ఈ భూ సమస్య పరిష్కారం చేయాలని గతం నుంచి కూడా రైతులు డిమాండ్ చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వ అధికారులు పట్టించుకోవట్లేదు. ప్రధానంగా ఈ భూములు ఈ రైతుల సాగులో ఉన్నప్పటికీ వీటిని ఎనా రైతులు ఎనాం భూములు అని చెప్పేసి రికార్డులు మార్పులు చేసి గెజిట్ పబ్లికేషన్ లో, నోటిఫికేషన్ లో గతంలో పంతొమ్మిది వందల అరవై నుంచి అరవై ఏడు నుంచి కూడా నోటిఫికేషన్ ఉన్నప్పటికీ ఈ రికార్డులన్నింటినీ కూడా తారుమారు చేసి మొత్తం రైతులకు టూ థర్డ్ మీకు వన్ థర్డ్ భూములు పంచుతామని చెప్పేసి అది కూడా రైతులకు తెలియకుండా రైతులకు ఇచ్చిన పట్టాల్ని తొంభై రెండు డివిజన్లుగా సర్వే చేసి ఇచ్చినటువంటి సబ్ డివిజన్లకు వాటన్నిటిని కూడా రద్దు చేస్తూ వాటన్నిటిని పట్టించుకోకుండా ప్రైవేటు వ్యక్తులకి ఇది ఎనాం భూములు, ఇవన్నీ కూడా నక్కపల్లిలో చెందిన కోమట్లకి ఆ భూముల నుంచి మేము వేరే వాళ్ళకి అమ్మేస్తామని చెప్పేసి రావులపాలెనికి సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్ వ్యక్తులందరూ కూడా ఈ ప్రైవేట్ వ్యక్తులకి ట్రాన్స్ఫర్ చేసి ఈ భూమిని ఏకచక్కగా వాళ్ళందరికీ కూడా అమ్మకాలు చేయడం కోసం కుట్ర పన్ని తహసీల్దార్ గారు గతంలోని కృష్ణమూర్తి గారు పట్టాదారు పాస్ పుస్తకాలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ పట్టాదారు పాస్ పుస్తకాలు తప్ప మరొక ఏ ఆధారం లేనటువంటి ఆ వ్యక్తులు ఐదు తరాలుగా సాగులో ఉన్నటువంటి రైతుల మీద దౌర్జన్యంగా గత నాలుగైదు రోజుల నుంచి, గత వారం రోజుల నుంచి అనేక రూపాల్లో గోండాలతోనూ దాడి చేస్తూ రైతులను వ్యతిరేక రైతులందరినీ కూడా తొలగించడానికి దౌర్జన్యంగా పూనుకుంటున్నారు. నిజంగా వాళ్ళకి అధికారులు వాళ్ళకి ఏమాత్రం రికార్డులున్నా లీగల్ గా వాళ్ళు ఏదైనా సరే ఫైట్ చేయొచ్చు. కానీ దౌర్జన్యంగా వాళ్ళు రావడం అనేది ఉద్దేశమే వాళ్ళు ఆక్రమంగా ఆ భూముల్ని దక్కించుకోవాలనేటటువంటి ఆలోచనతోనే ఉన్నారు. నిజంగా రైతులకు ఉన్నటువంటి రికార్డులను పరిశీలించినట్లయితే, సమగ్ర విచారణ చేసినట్లయితే భూమి ఎవరిది, భూమి మీద సాగులో ఉన్నది ఎవరు, భూమి మీద పట్టాలు ఎవరికి ఉన్నాయి, ఈ గెజిట్ నోటిఫికేషన్ లో వీటన్నిటిలో ఇది ఎనాం భూమి కాదా, ఈ లెక్కలన్నీ తేలుతాయి. కానీ వాటి ఏమిటిని కూడా పట్టించుకోకుండా అనేక సార్లు ఈ గ్రామ రైతులు పిటిషన్లు ఇచ్చినప్పటికీ ఎస్పీ గారికి, ఆర్డీఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి అనేక సార్లు ఇచ్చినా సరే వాటిని పట్టించుకోలేని పరిస్థితుల్లోనే రైతులందరూ కూడా ఆ భూముల మీద అలాగే మొన్న తహసీల్దార్కి వచ్చినప్పుడు వాటిని రీసర్వేని కూడా అడ్డుకొని నిలబడితే, అదే విధంగా అక్కడికి వచ్చినటువంటి దౌర్జన్యంగా చేయడానికి వచ్చిన వాళ్ళని తిప్పికొట్టినా సరే గవర్నమెంట్ పట్టించుకోకపోవడంతో ఈ రోజు కడుపు మండి మా భూముల మీద వేరే వాళ్ళకి పట్టాలు ఇవ్వద్దని చెప్పేసి తెలియజేయడం కోసం, అధికారుల దృష్టిలో తెలియజేయడం కోసం రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ దీన్ని గుర్తించి వెంటనే జిల్లా కలెక్టర్ గారు దీని మీద జేపీ అగ్రహారం భూసేకరణ భూ సమగ్ర సర్వే విచారణ చేపట్టి దీని మీద రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం రైతు కూలీ సంఘం తరఫున.
స్వాతి. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.